హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మేము బాగున్నాం. నేను ఒక టెన్ డేస్ మా ఊరికి వెళ్ళిన. టెన్ డేస్ వెళ్ళిన. Ten days ten days ten day ten days వెళ్ళిన.
తలకాయ కింది పెట్టు ఇట్లా. తలకాయ కింది పెట్టు ఇట్లా. ఊరికి పోయినావా? టెన్ డేస్ తర్వాత స్కూల్ పోయినావా? చెప్పు. అయితే ఏమో టీచర్ ఏమన్నది?
టీచరు ట్వెల్వ్ థర్టీకి డ్యాన్స్ ప్రోగ్రామ్ పెడతా అని చెప్పింది అందరికీ.
ఏం ప్రోగ్రామ్? డాన్సా?
భరతనాట్యం పెడతా అని చెప్పింది,
నీకు వస్తుందా భరతనాట్యం? నేర్పించిందా? ఒకసారి ఒకసారి చెయ్యి చెయ్యి.
నేర్పించింది.
ఎట్లరా? Wow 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 wow, just like a wow.
మా teacher మా టీచర్ ఏం చెప్పి
ఇంకా ఇంకేం చెప్పింది అయితే?
అట్లనే నించోనే అది ఏమంటారు, ఫైవ్ లిటిల్ సోల్జర్స్ నేర్పించింది.
వచ్చా నీకు?
వచ్చు.
చెప్పు.
Five little soldiers standing in the row, three so straight and two so so. I look in the capital, I watch you there, and ask to straight and sweet and sweet.
Teacher ఏమో క్లాప్ కొట్టిందా? ఇంకేం చెప్పిర్రా ఈరోజు?
ఇంకా పార్ట్స్ ఆఫ్ the body వచ్చు.
వచ్చా నీకు?
Parts of the body: head, hair, forehead, eye, eyebrows, eyes, ears, cheek, nose, మా chin, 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 teeth, tongue, neck, hands, arm, elbow, fingers, neck, chest, stomach.
nose. సరే, ఇంకేం చెప్పిర్రు? దమ్ము వస్తుంది జసేపు రిలీఫ్గా.
ఇంకా
ఇంకా టీచర్ ఏమడిగింది? స్కూల్కి ఎందుకు రాలే అడిగిందా నిన్న? గిట్రా అడిగిందా? ఇటు జరుగుతున్నా అక్క కూర్చుంది.
అడిగింది
ఏమన్నది మళ్ళా?
టీచర్, ఇగో నేను ఒక టెన్ డేస్ ఊరికి వెళ్ళి టెన్ డేస్ స్కూల్కి వచ్చిన టీచర్, అందుకనే
టెన్ డేస్ నుంచి స్కూల్కి రాలే, హాలిడేస్ ఇచ్చారు కదా సంక్రాంతి హాలిడేస్, అందుకే నువ్వు పోలే. అయితే ఏమన్నా మళ్ళా?
సరేలే ఎల్లు కూర్చో ఫస్ట్ బెంచ్లా అన్నది.
అవునా? రోజు రమ్మన్నా ఇక కంటిన్యూగా రమ్మని చెప్పిందా ఇక?
కంటిన్యూ
ఈరోజు లంచ్ ఏం తీసుకుపోయినావు?
లంచా దోశ.
తిన్నావా మరి? చట్నీ మంచిగా ఉందా? కారం ఉందా? బాగుందా? ఇంకా?
అట్లనే
వస్తున్నాం.
బాల్ బాల్ ఆట బాల్ ఆట నేర్పించింది.
ఇంకే డ్యాన్స్ ఇంకే వేరే ఏం నేర్పించలేదా?
నేర్పించింది. నేను కలేజుడు పాప ఆడేసిన.
ఏడా స్కూల్లోనా? అవునా?
అందరు ఇట్లా గట్టిగా చెవులు చిన్న.
ఈరోజు ఏం ప్రోగ్రామా? మళ్ళీ ఇప్పుడు డ్యాన్స్ ప్రోగ్రామ్ పెడతారు. ఇప్పుడు ట్వంటీ సిక్స్ జనవరి వస్తుంది కదా జెండా వందనము, అప్పుడు మళ్ళీ డ్యాన్స్ ఆడతా అని చెప్పు టీచర్తోని. టీచర్ నీ పేరు రాసుకుంటుంది, అప్పుడు ఆడు. నేను చెప్తా కొన్ని స్టెప్స్ నేర్చుకో. ఒక్కటే ఆడతావు మమ్మీ నువ్వు నిలబడకానే, సరేనా? సరే బాయ్ చెప్పు ఇక.
Bye mummy.
like చేయి, like like
Bye friends, like share subscribe, గంట కొట్టుని మర్చిపోకండి. బాయ్ మమ్మీ.
బాయ్. నువ్వా? సరే నువ్వు చెప్పు. చెప్పు. పడతావు జున్ను వెనకకి. మా వీడియో నచ్చితే చెప్పు, like share subscribe చేయండి.
మా వేస్తే like share subscribe చేయండి.
కిస్సి నువ్వు కిస్సి.
నేను చెప్పడా
అయ్యో నువ్వే చెప్పినావు జున్నా, ఇక రికార్డ్ అవుతుంది.
బొమ్మ చెప్పడా?
ఏ బొమ్మ?